బహుశా ఈ ప్రశ్న ప్రతి తల్లి, ప్రతి తండ్రి ప్రతిరోజూ తమని తాము వేసుకునే ఒక ప్రశ్న. ఉదయం లేవగానే వాళ్ల నవ్వు ముఖాలు చూసినప్పుడు, రాత్రి వాళ్ళు నిద్రపోతున్నప్పుడు వాళ్ల తల నిమురుతున్నప్పుడు, మనసు లోపల ఎక్కడో ఒక మూల ఈ ఆలోచన మెదులుతూనే ఉంటుంది. మనం వాళ్లకొక మంచి జీవితాన్ని ఇవ్వగలమా? వాళ్ల కలల్ని నిజం చేయగలమా? రేపటి రోజున ఈ ప్రపంచంలో వాళ్ళు తలెత్తుకుని బ్రతకడానికి కావలసిన ధైర్యాన్ని, బలాన్ని మనం ఇవ్వగలుగుతున్నామా? ఇది కేవలం డబ్బు గురించిన ప్రశ్న కాదండి, అంతకంటే చాలా పెద్దది. ఇది మన ప్రేమకు సంబంధించినది, మన బాధ్యతకు సంబంధించినది. మనం వేసే ప్రతి అడుగు, మనం తీసుకునే ప్రతి నిర్ణయం వెనక వాళ్ల భవిష్యత్తే ఉంటుంది. కొన్నిసార్లు మనం తీసుకున్న నిర్ణయాలు సరైనవే అనిపిస్తాయి, కొన్నిసార్లు ఎక్కడో తప్పు చేశామా అనిపిస్తుంది. కాని ప్రయత్నం మాత్రం ఆపలేం. ఎందుకంటే మనం తల్లిదండ్రులం, మన పాత్ర అది. అది దేవుడిచ్చిన వరం. అదే సమయంలో జీవితాంతం మనం మోయాల్సిన ఒక తీయని బరువు.
అందుకే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా దీని గురించే. మన జీవితానికి, మన వాళ్ల జీవితానికి మనం ఎలాంటి పునాది వేస్తున్నాం? ఆ పునాది ఎంత బలంగా ఉంది? కేవలం ఇటుకలు, సిమెంటు, ఇసుకతో కట్టిన ఇంటి పునాది గురించి కాదు నేను మాట్లాడేది. మనం మన పిల్లలకి ఇవ్వాలనుకుంటున్న విలువలు, వాళ్లకి నేర్పించాలనుకుంటున్న జ్ఞానం, వాళ్లలో నింపాలనుకుంటున్న క్రమశిక్షణ, వీటితో కట్టబోయే జీవితమనే భవంతి గురించి ఈరోజు మనం చాలా లోతుగా మాట్లాడుకుందాం. ఇది నాకదో మీకదో కాదు, ఇది మనందరి కథ.
సరే, మన ఈ ప్రయాణంలో మనం ఏ ఏ విషయాలు మాట్లాడుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. మొదట మనందరి హృదయంలో మెదిలే ఒక ప్రశ్నతో మొదలుపెడదాం. ఆ తర్వాత ఆ ప్రశ్నకు సమాధానం మన ఆలోచనల్లోనే ఎలా దాగి ఉందో చూద్దాం. అక్కడ్నుంచి డబ్బు వెనుకున్న అసలైన సూత్రమేంటో అర్థం చేసుకుందాం. ఆ సూత్రాన్ని నిజ జీవితంలో పాటించడానికి కావలసిన క్రమశిక్షణ గురించి, ఆ తర్వాత ఒక మనిషిగా మనలో ఉండాల్సిన మంచితనం గురించి మాట్లాడుకొని, చివరిగా ఇవన్నీ కలిస్తేనే జీవితం ఎలా పరిపూర్ణమవుతుందో చూద్దాం.
సరే, మన ప్రయాణంలో మొదటి భాగం హృదయంలోని ప్రశ్న. ఒక కుటుంబ పెద్దగా మన భుజాల మీద కనిపించని బరువు ఉంటుంది. అది ప్రేమతో కూడిన బరువు, బాధ్యతతో కూడిన బరువు. మన కుటుంబం సంతోషంగా ఉండాలి, వాళ్లకి ఏ లోటూ రాకూడదు అనే తపన మనలో నిరంతరం ఉంటుంది. కాని ఒక్కొక్కసారి ఆ తపనే మనల్ని భయపెడుతుంది. నేను సరిగ్గా చేస్తున్నానా? నేను వెళ్తున్న దారి సరైనదేనా అనిపిస్తుంది. మనం కష్టపడి కడుతున్న ఈ జీవితం కేవలం ఎండకు వానకు నీడనిచ్చే ఒక గూడు మాత్రమేనా? లేక రేపు ఎలాంటి తుఫానొచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా తట్టుకుని నిలబడే ఒక బలమైన కోటను నిర్మిస్తున్నామా?
ఆ భారం ఏంటో తెలుసా? రేపటి గురించిన ఆలోచన.
ఈరోజు ఎలాగో గడిచిపోతుంది, కాని రేపు, 10 సంవత్సరాల తర్వాత నా పిల్లల చదువులు, వాళ్లకి మంచి భవిష్యత్తు, అనుకోకుండా ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే, అచానక్ ఏదైనా ఆర్థిక కష్టమొస్తే నేను నా కుటుంబాన్ని కాపాడుకోగలనా అనే ఆలోచన. మనమున్నప్పుడు ఎలాగోలా నెట్టుకొస్తాం, కాని ఒకవేళ మనం లేకపోతే అప్పుడు కూడా వాళ్లు ధైర్యంగా, గౌరవంగా బ్రతకగలగాలి. వాళ్లకు మనం డబ్బుకన్నా ముఖ్యంగా ఇవ్వాల్సింది ఆ ధైర్యం, ఆ జ్ఞానం. కాని ఈ రోజుల్లో, ఈ పోటీ ప్రపంచంలో మనం వాళ్లకి సరియైన దారి చూపించగలమా అనే సందేహం మనల్ని రోజూ వెంటాడుతూనే ఉంటుంది. ఈ సందేహమే కొన్నిసార్లు మన రాత్రి నిద్రను పాడుచేస్తుంది. ఈ ప్రశ్నే మనతో మనం రోజూ మాట్లాడుకునేలా చేస్తుంది. మనం కట్టేది కేవలం తలదాచుకోవడానికి ఒక గూడు మాత్రమే అయితే చిన్న గాలివానకే కూలిపోతుంది. అదే మనం ఒక బలమైన కోటను కడితే ఎలాంటి పెను తుఫానొచ్చినా సరే అది మన కుటుంబాన్ని కాపాడుతుంది. మనం కడుతున్నదేంటి?
ఒక్కసారి మనల్ని మనం ఈ ప్రశ్న వేసుకుందాం. మనస్ఫూర్తిగా సమాధానం చెప్పుకుందాం. నేను నా పిల్లలకు ఏం నేర్పిస్తున్నాను? కేవలం కష్టపడి పనిచేయటం మాత్రమేనా? లేక తెలివిగా, వివేకంతో ఆలోచించడం కూడా నేర్పుతున్నానా? డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో చెబుతున్నానా? లేక ఆ సంపాదించిన డబ్బును గౌరవించటం, దాన్ని సరైన మార్గంలో పెట్టడం కూడా నేర్పుతున్నానా? నా కుటుంబం, నా పిల్లలు బాగుంటే చాలు అని మాత్రమే ఆలోచిస్తున్నానా? లేక మన చుట్టూ ఉన్న సమాజానికి కూడా మన వంతుగా ఏదైనా చెయ్యాలి అనే బాధ్యతను వాళ్లలో నింపుతున్నానా? మనం ఇంట్లో మాట్లాడే ప్రతి మాట, మనం చేసే ప్రతి పని వాళ్ల భవిష్యత్తుకు ఒక్కో పునాదిరాయి. ఆ పునాది సరైనదేనా? మనం వేస్తున్న దారి సరైనదేనా? మన పిల్లలు రోజూ మనల్ని చూస్తున్నారు. వాళ్ళు మననుంచి ఏం నేర్చుకుంటున్నారు? మన బలాన్నా లేక మన బలహీనతల్నా? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకడమే మన ప్రయాణంలో మొదటి అడుగు. ఇక మన ప్రయాణంలో రెండవ భాగం, ఆలోచనలోని బలం. ఇందాక మనం వేసుకున్న ప్రశ్నలన్నింటికీ సమాధానం ఎక్కడో బయటలేదు. అది మన ఆలోచనా విధానంలోనే ఉంది. మన జీవితాన్ని నిర్మించేది పరిస్థితులు కాదు, మన ఆలోచనలు. ఒకే పరిస్థితిలో ఒకరు కుంగిపోతే మరొకరు అందులోనే ఒక అవకాశాన్ని వెతుక్కుంటారు. తేడా ఎక్కడుంది? వాళ్ళు ప్రపంచాన్ని చూసే దృష్టిలో, వాళ్ల ఆలోచనా విధానంలోనే ఉంది. ఉదాహరణకి సమాజంలో మనం తరచుగా ఒక మాట వింటూ ఉంటాం. ఎవరైనా ఒక వ్యక్తి కొన్ని వందల కోట్లు, వేల కోట్లు సంపాదిస్తే వెంటనే చాలామంది ఏమంటారు? వాడు పేదల డబ్బు దోచుకున్నాడు, అందుకే అంత సంపాదించాడు, ఆ డబ్బంతా లాక్కొని పేదలకు పంచాలి అంటారు. ఇది ఒక రకమైన ఆలోచన. కాని ఇదే విషయాన్ని మరో కోణంలో కూడా చూడొచ్చు. ఒక వ్యక్తి అంత గొప్ప సంపదను సృష్టించగలిగాడు అంటే అతను సమాజంలో ఏదో ఒక పెద్ద సమస్యకు పరిష్కారం చూపించి ఉండాలి, లేదా కొన్ని లక్షల మంది జీవితాలను సులభతరం చేసి ఉండాలి. ఆ సేవకు ప్రతిఫలంగానే సమాజం అతనికి ఆ సంపదని ఇచ్చింది. అంటే గొప్ప సంపద అనేది దోపిడీకి చిహ్నం కాదు, సమాజానికి చేసిన గొప్ప సేవకు చిహ్నం. ఈ చిన్న మార్పు, ఆలోచనలో వచ్చే ఈ చిన్న మార్పు మన జీవితాన్ని చూసే దృక్పథాన్నే మార్చేస్తుంది.
ఈ ఒక్క వాక్యం, ఈ ఒక్క సూత్రం మనం డబ్బు గురించి, విజయం గురించి, జీవితం గురించి ఆలోచించే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. గమనించండి, కష్టపడద్దు అని ఇక్కడ చెప్పట్లేదు. కష్టపడాలి, కాని కేవలం శారీరక కష్టం మాత్రమే సరిపోదు. నువ్వు చేసే పని వల్ల, నువ్వు చేసే ఉద్యోగం వల్ల, నువ్వు నడిపే వ్యాపారం వల్ల ఎంతమందికి మేలు జరుగుతోంది, నువ్వు ఎంతమందికి ఉపయోగపడుతున్నావు అనేదే అసలైన లెక్క. ఒక చిన్న ఉదాహరణ. ఒక ఊళ్ళో ఒకే ఒక కిరాణా కొట్టు యజమాని ఉంటాడు. అతను ఆ ఊర్లో ఉన్న వందల కుటుంబాలకు నిత్యావసరాలు అందించి ఉపయోగపడతాడు. ఒక డాక్టర్ తన దగ్గరికొచ్చే వందల మందికి ఆరోగ్యాన్ని అందించి ఉపయోగపడతాడు. ఒక ఉపాధ్యాయుడు కొన్ని వందల మంది విద్యార్థుల జీవితాల్లో జ్ఞానమనే వెలుగు నింపి ఉపయోగపడతాడు. నీ సేవ, నీ పని ఎంత ఎక్కువ మందికి చేరితే సమాజం నిన్ను అంతగా గుర్తిస్తుంది, నీ సంపద కూడా అంతగా పెరుగుతుంది. ఇది కేవలం వ్యాపార సూత్రం కాదు, ఇది జీవిత సూత్రం.
ఇప్పుడు మనం మూడవ భాగంలోకి అడుగు పెడుతున్నాం, డబ్బు వెనుక సూత్రం. ఇందాక మనం అనుకున్నట్టు మనం ఎంతమందికి ఉపయోగపడ్డామనడానికి ఒక కొలమానమే డబ్బు. ఇక్కడ మనం డబ్బును ఒక లక్ష్యంగా కాకుండా ఒక సాధనంగా చూడటం ఎలాగో నేర్చుకుందాం. సంపద అనేది గాలిలోంచి పుట్టదు. అది ఇతరుల అవసరాలను తీర్చడం ద్వారా, వాళ్ల సమస్యలకు పరిష్కారాలు చూపడం ద్వారా సృష్టించబడుతుంది.
ఈ ఉదాహరణలు చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. బిల్ గేట్స్, ఆయన రాకముందు కంప్యూటర్ అనేది కేవలం పెద్ద పెద్ద శాస్త్రవేత్తలకు, ఆఫీసులకు మాత్రమే పరిమితం. ఆయన తన ఆపరేటింగ్ సిస్టమ్ ద్వారా కంప్యూటర్ను ప్రతి ఇంటికి, ప్రతి మనిషి చేతికి అందించారు. కోట్లాది మంది జీవితాలను సులభతరం చేశారు. అందుకే ప్రపంచంలోనే అతిపెద్ద కుబేరులలో ఒకరిగా నిలిచారు. ఎలాన్ మస్క్ పెట్రోల్ కార్ల స్థానంలో ఎలక్ట్రిక్ కార్లతో ఒక కొత్త విప్లవాన్ని తెచ్చారు. అంతరిక్ష ప్రయాణాన్ని సామాన్యుడు కూడా అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. జెఫ్ బెజోస్ మనం షాపులకు వెళ్లి గంటల తరబడి వస్తువుల కోసం వెతికే శ్రమను తగ్గించారు. మన ఇంటికే ప్రపంచాన్ని తెచ్చారు. ఇక మన మహేష్ బాబుగారి సినిమా కొన్ని గంటలపాటు మనల్ని మన కష్టాల నుండి, మన ఒత్తిడి నుండి దూరం చేసి వినోదాన్ని పంచుతుంది. అది కూడా ఒక సేవే. వీళ్లందరూ కోట్లు సంపాదించింది వాళ్లు కోట్లాది మందికి ఉపయోగపడ్డారు కాబట్టి.
ఇంకో ముఖ్యమైన విషయం, వీళ్లు కేవలం డబ్బు సంపాదించి ఊరుకోలేదు. వాళ్ల ఆలోచనల వల్ల, వాళ్లు స్థాపించిన సంస్థల వల్ల లక్షలాది కుటుంబాలు ఈరోజు బ్రతుకుతున్నాయి. ఒక జెఫ్ బేజోస్ స్థాపించిన అమెజాన్ సంస్థలోనే ప్రపంచవ్యాప్తంగా 15 లక్షల మందికి పైగా పనిచేస్తున్నారు. అంటే 15 లక్షల కుటుంబాలకు ఆయన ఉపాధి కల్పిస్తున్నాడు. అలాగే బిల్ గేట్స్, ఎలాన్ మస్క్ కంపెనీలలో కూడా లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. అంటే వాళ్లు సృష్టించిన సంపద కేవలం వాళ్ల జేబుల్లోకి మాత్రమే వెళ్లలేదు. అది లక్షలాది ఉద్యోగాల రూపంలో, జీతాల రూపంలో సమాజానికి తిరిగి పంపిణీ చేయబడింది. ఇది మనం అర్థం చేసుకోవాలి.
మనం అర్థం చేసుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయముంది. ఈ కుబేరులు సంపాదించిన లక్షల కోట్లు వాళ్ల ఇంట్లో బీరువాల్లోనూ పరుపుల కింద ఉండవు. అది పాతకాలం. వాళ్లు తమ సంపదలో 90%కి పైగా మళ్లీ వ్యాపారాల్లోనే పెట్టుబడిగా పెడతారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడతారు. అంటే వాళ్ల డబ్బు నిలిచిపోయిన చెరువు కాదు, ప్రవహించే నదిలాంటిది. అది నిరంతరం ఆర్థిక వ్యవస్థలో తిరుగుతూనే ఉంటుంది. కొత్త కంపెనీలు పుట్టడానికి, కొత్త ఆవిష్కరణలు జరగడానికి, మరిన్ని ఉద్యోగాలు సృష్టించడానికి ఆ డబ్బే ఇంధనంలా పనిచేస్తుంది. ఒక రకంగా వాళ్ల సంపద దేశ ఆర్థిక అభివృద్ధికి నిరంతరం సహాయపడుతూనే ఉంటుందన్నమాట.
మరి ఈ గొప్ప సూత్రాలను మనలాంటి సామాన్య కుటుంబం జీవితానికి ఎలా అన్వయించుకోవాలి? ఇదిగో ఈ 4 మెట్లు చాలా ముఖ్యం. మొదటిది, డబ్బు కోసమే బ్రతకకూడదు. డబ్బు మన జీవిత లక్ష్యాలను చేరుకోవడానికి ఒక వాహనం మాత్రమే అని గట్టిగా నమ్మాలి. రెండవది, ఆర్థిక క్రమశిక్షణ. మన సంపాదన ఎంతైనా ఉండొచ్చు, కాని మన ఖర్చులు ఎప్పుడూ దానికన్నా తక్కువగానే ఉండాలి. ఇది ఆర్థిక స్వేచ్ఛకు మొదటి అతి ముఖ్యమైన మెట్టు. మూడవది, పొదుపు. ఊరికే పొదుపు చేయడం కాదు, ఒక లక్ష్యం పెట్టుకుని చెయ్యాలి. పిల్లల ఉన్నత చదువుల కోసం, మన వృద్ధాప్యం కోసం, ఒక సొంత ఇంటి కోసం, ఇలా ఒక లక్ష్యంతో పొదుపు చెయ్యాలి. నాలుగవది అత్యంత ముఖ్యమైనది, పెట్టుబడి. పొదుపు చేసిన డబ్బును ఇంట్లో బీరువాలో దాచుకుంటే అది పెరగదు, దానికి రెక్కలు రావు. దాన్ని సరైన మార్గాల్లో పెట్టుబడిగా పెట్టినప్పుడు ఆ డబ్బు కూడా మనకోసం పనిచేస్తుంది, మన సంపదను పెంచుతుంది.
ఇక మన ప్రయాణంలో నాలుగవ భాగం, అలవాటులోని క్రమశిక్షణ. మంచి ఆలోచనలు ఉండటం చాలా మంచిది. మంచి ఆర్థిక ప్రణాళిక వేసుకోవడం కూడా చాలా మంచిది. కానీ ఆ ఆలోచనలను, ఆ ప్రణాళికలను ఆచరణలో పెట్టడానికి కావాల్సింది క్రమశిక్షణ. గొప్ప జీవితాలు అనేవి ఒక్కరోజులో వచ్చేవి కావు. అవి రోజూ కొద్ది కొద్దిగా మంచి అలవాట్లతో నిర్మించబడతాయి.
మనం మన పిల్లలకు ఇవ్వగలిగే అతి పెద్ద ఆస్తి మన ఆస్తులో అంతస్తులో కాదు, మన ఆదర్శవంతమైన జీవితం. మనం వాళ్ల ముందు కూర్చోబెట్టి గంటల తరబడి నీతి సూత్రాలు చెప్పడం కన్నా మనం నిజాయితీగా క్రమశిక్షణతో బ్రతికి చూపించడం 1000 రెట్లు ముఖ్యం. మనం డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటే వాళ్లు కూడా పొదుపు చేయడం నేర్చుకుంటారు. మనం ఇంట్లో వాళ్ల అమ్మతో, మన తల్లిదండ్రులతో మర్యాదగా, ప్రేమగా మాట్లాడితే వాళ్లు కూడా అదే నేర్చుకుంటారు. మనం కష్టపడి పనిచేస్తుంటే వాళ్లు కూడా కష్టపడటం నేర్చుకుంటారు. మనం చెప్పే మాటలు కాదు, మనం చేసే చేతలే వాళ్లకు అసలైన పాఠ్యపుస్తకాలు. మనం వాళ్లకు ఎలాంటి పాఠాలు నేర్పిస్తున్నాం?
ఈ సంఖ్యను చూడండి, 24. పేదవాడికైనా, ధనవంతుడికైనా, బలహీనుడికైనా, బలవంతుడికైనా దేవుడు సమానంగా పంచిన ఒకే ఒక్క సంపద సమయం. రోజుకు 24 గంటలు. గెలిచేవాడు, జీవితంలో పైకొచ్చేవాడు ఈ సమయాన్ని ఎలా వాడుకోవాలో ముందుగానే ఒక ప్రణాళిక వేసుకుంటాడు.
ఉదయం లేచిన దగ్గర్నుండి రాత్రి పడుకునే వరకు పనికింత, కుటుంబానికింత, ఆరోగ్యానికింత, కొత్త విషయాలు నేర్చుకోవడానికింత అని సమయాన్ని విభజించుకుంటాడు. కాని ఓడిపోయేవాడు సమయాన్ని వృధా చేస్తాడు. అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ, చాటింగ్లు చేస్తూ, టీవీ చూస్తూ గడిపేస్తాడు. గుర్తుంచుకోండి, ఒక బలమైన వ్యక్తి తన సమయాన్ని శాసిస్తాడు. బలహీనుడిని సమయం శాసిస్తుంది. మన సమయాన్ని మనం ఎలా వాడుకుంటున్నామో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి.
మన ప్రయాణంలో ఇప్పుడు ఐదవ భాగం, మనిషిలోని మంచితనం. సరే, మంచి ఆలోచనలున్నాయి, డబ్బు ఉంది, క్రమశిక్షణ ఉంది, కుటుంబం సంతోషంగా ఉంది. అంతటితో మన జీవితం పరిపూర్ణమైపోయినట్టేనా? కాదు. కేవలం మన కోసం, మన కుటుంబం కోసం బ్రతకడం మాత్రమే జీవితం కాదు. ఒక మనిషిగా మన చుట్టూ ఉన్నవాళ్లకి సహాయపడటంలోనే మన జీవితానికి అసలైన సార్థకత ఉంది. ఇదే మనం సంపాదించాల్సిన నిజమైన సంపద.
ఇదే సూత్రాన్ని మనమిప్పుడు మానవత్వానికి అన్వయిద్దాం. ఒక గొప్ప జీవితాన్ని, ఒక గౌరవప్రదమైన పేరును సంపాదించాలంటే మనం ఎంతమంది కన్నీళ్లు తుడిచామన్నదే లెక్క. కష్టాల్లో ఉన్న ఎంతమందికి మన మాటతో ధైర్యం చెప్పామన్నదే లెక్క. డబ్బుతో మనకు సుఖాలు, సౌకర్యాలు వస్తాయి. కానీ ఇతరులకు నిస్వార్థంగా సహాయం చేయడం వల్ల మన ఆత్మకు దొరికే సంతృప్తి, మనసుకు దొరికే ప్రశాంతత, దాన్ని ప్రపంచంలో ఏ డబ్బు కొనలేదు. ఆ గౌరవం, ఆ ఆత్మ సంతృప్తే మన నిజమైన సంపద.
చాలామంది అనుకుంటారు, సహాయం చెయ్యాలంటే మనం కోటీశ్వరులం కావాలి అని. అది చాలా పొరపాటు. మన దగ్గర డబ్బు లేకపోయినా మనం ఎన్నో రకాలుగా సహాయం చేయవచ్చు. దారిలో కింద పడిపోయిన ఒక ముసలాయనను చెయ్యి పట్టుకుని లేవనెత్తడం ఒక సహాయం. మనకు తెలిసిన ఒక విషయాన్ని తెలియని వాళ్లకు ఓపికగా నేర్పించడం ఒక సహాయం. ఉద్యోగం పోయి బాధలో ఉన్న స్నేహితుడి భుజం మీద చెయ్యివేసి ఏం ఫర్వాలేదురా, నేనున్నాను అని ధైర్యం చెప్పడం అన్నిటికన్నా పెద్ద సహాయం. ఇలాంటి చిన్న చిన్న సహాయాలే మనల్ని ఒక మంచి మనిషిగా, ఒక గొప్ప మనిషిగా మన చుట్టూ ఉన్నవాళ్ల మనసుల్లో నిలబెడతాయి.
ఇక మన ప్రయాణంలో చివరి అంకానికి వచ్చేశాం. ఆరవ భాగం, ఇదే జీవితం. ఇప్పటివరకు మనం వేరువేరు విషయాల గురించి మాట్లాడుకున్నాం. కుటుంబం, ఆలోచన, డబ్బు, క్రమశిక్షణ, సేవ, ఇవన్నీ వేరువేరు దారాలలాంటివి. ఇప్పుడు ఈ దారాలన్నింటినీ కలిపి మన జీవితమనే ఒక అందమైన వస్త్రాన్ని ఎలా నేయాలో చూద్దాం.
చూడండి, జీవితమంటే ఈ ఐదింటి కలయిక. ఇవన్నీ ఎలా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయో గమనించండి. బలమైన కుటుంబ పునాది లేకుండా మనం బయట ప్రపంచంలో ఎంత సంపాదించినా ఇంట్లో ప్రశాంతత ఉండదు. సరైన ఆలోచన, వివేకం లేకుండా మనం ఎంత కష్టపడినా సరైన ఫలితం రాదు. రోజూ క్రమశిక్షణ లేకపోతే మనం ఏ లక్ష్యాన్ని చేరుకోలేం. ఇవన్నీ ఉండి ఇతరులకు సేవ చేసే గుణం లేకపోతే మన జీవితానికి ఒక అర్థం, ఒక పరమార్థం ఉండదు.
ఈ ఐదింటినీ ఎవరైతే సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తారో వాళ్లే ఒక పరిపూర్ణమైన, ఒక సార్థకమైన జీవితాన్ని జీవించిన వాళ్లవుతారు. చివరిగా మనమందరం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం. మన జీవిత ప్రయాణంలో మన అంతిమ లక్ష్యం బ్యాంక్లో బ్యాలెన్స్ పెంచుకోవడం కాదు, విలువలతో కూడిన ఒక గొప్ప జీవితాన్ని నిర్మించుకోవడం. మన పిల్లలకు మనం డబ్బు, ఆస్తులు ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ మనం వాళ్లకు ఖచ్చితంగా ఇవ్వగలిగే అతి గొప్ప ఆస్తి మన గుణం, మన వ్యక్తిత్వం, మనం బ్రతికిన విధానం. మనం సంపద కన్నా ఎక్కువగా సంపాదించాల్సింది విలువలను, గౌరవాన్ని.
ఒక్క క్షణం, ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మనం ఈ లోకం విడిచి వెళ్ళిపోయాక మన చుట్టూ ఉన్నవాళ్లు, మనల్ని తెలిసినవాళ్లు మన గురించి ఏం మాట్లాడుకోవాలి? ఆయన చాలా డబ్బు సంపాదించాడనా? పెద్ద ఇల్లు కట్టాడనా? ఖరీదైన కార్లో తిరిగాడనా? లేక ఆయన చాలా మంచి మనిషి, కష్టాల్లో ఉన్న ఎంతో మందికి సహాయం చేశాడు, ఆయనొక ఆదర్శవంతమైన తండ్రి, ఒక నమ్మకమైన స్నేహితుడు, ఆయన వల్ల మా జీవితం మారింది, ఇలా గుర్తుంచుకోవాలా? మన కథను మనమే రాసుకోవాలి. మనం జీవించి ఉన్నప్పుడే రాసుకోవాలి. ఎందుకంటే మనం మన పిల్లలకు వదిలి వెళ్లేది మన ఆస్తులు, అంతస్తులు కాదు. అవి ఈరోజుంటాయి, రేపు పోవచ్చు. మనం వాళ్లకు వదిలి వెళ్లే నిజమైన వారసత్వం మన వ్యక్తిత్వం, మనం నేర్పిన విలువలు, మనం చూపించిన దారి, మనం పంచిన ప్రేమ. అదే తరతరాలు నిలిచుంటుంది. ఆస్తిపత్రాల మీద రాసిచ్చేది వారసత్వమనేది మనస్సుల మీద రాసి వెళ్లేది. ఆ గొప్ప వారసత్వాన్ని నిర్మించుకోవడమే మన జీవితానికి అస్సలైన పరమార్థం.